Hi, welcome back to LSquareTCG. ఈరోజు బీటా కెరోటిన్ వైటమిన్ ఏ పుష్కలంగా ఉండే క్యారెట్స్తోని ఒక చక్కని halwa రెసిపీ, అది పటిక బెల్లంతోని. మనం ఇక ఇక్కడ నేను పటిక బెల్లం ఎందుకు యూస్ చేస్తున్నానంటే పటిక బెల్లం వంటికి చలువ చేస్తుంది, అలాగే మనకి దగ్గు జలుబు లాంటివి కూడా రాదు. జనరల్గా షుగర్ యూస్ చేస్తే వస్తాయి, సో పటిక బెల్లం యూస్ చేస్తే రావు. కాబట్టి చిన్నపిల్లలకి చక్కగా హ్యాపీగా మనం పెట్టేయచ్చు అన్నమాట. కంటికి అన్నిటికీ కూడా చాలా మంచిది. సో ఈ రెసిపీకి నేను వన్ కేజీ Carrot తీసుకుంటున్నాను. అలాగే లాస్ట్ వీడియోలోని నేను డబల్ క్రీమ్తో గీ తయారు చేశాను కదా, ఆ గీ యూజ్ యూజ్ చేయబోతున్నాను అనమాట. ముందుగా ఏం చేయాలంటే క్యారెట్స్ని తీసుకొని చక్కగా పైన తొక్క పీల్ చేసేసి ఆ తర్వాత వాటిని గ్రేట్ తురిమి పెట్టుకోవాలి అన్నమాట. మొత్తం క్యారెట్స్ని తొక్క తీసి చక్కగా కడిగి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ గ్రేటర్లోని ఈ హోల్స్ ఉంటుంది కదా, దాంతోని చక్కగా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మొత్తం క్యారెట్స్ని చక్కగా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా వన్ కేజీ క్యారెట్కి నేను ఇక్కడ seventy five grams ghee use చేస్తున్నాను. ఈ గీ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, డబుల్ క్రీమ్ నుండి తయారు చేసిన గీ మాట. సో ఇది ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. సో నేను ఎంత గీ వేస్తున్నానో తెలియటానికి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ముందే ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను. Seventy five grams one K G క్యారెట్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. కావాలంటే ఇంకొక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. సో ముందుగా వన్ కేజీ క్యారెట్కి సరిపడినంత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని దాంతో పాటుగానే తురిమి పెట్టుకున్న Carrot మొత్తం యాడ్ చేసుకోవాలి. నేను ఇంకొక టీ స్పూన్ గీ కూడా వేస్తున్నాను. వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకొని తర్వాత మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు పోయిన తర్వాత ఒకసారి తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించాలి. అంటే మొత్తం పది నిమిషాలు. సో పది నిమిషాలు పోయిన తర్వాత చూస్తే క్యారెట్లోంచి వాటర్ చక్కగా బయటకు వచ్చింది. ఇంకా ఈ వాటర్ అంతా మనకి చక్కగా ఎవాపరేట్ అయిపోవాలి అన్నమాట. కాబట్టి ఇంకొక పది నిమిషాలు చక్కగా ఉడికించుకుందాం. ఇప్పుడు Carrot పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్, అలాగే ఒక టేబుల్ స్పూను గీ. ఈ గీ మళ్ళీ మనం తీసి పెట్టుకున్న సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లోనే ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో నేను త్రీ ట్వంటీ గ్రామ్స్ పటిక బెల్లం వేస్తున్నాను. నేను చిన్న పటిక బెల్లాలు వేస్తున్నాను, అలాగే పెద్దవి, మొత్తం total three twenty grams. So ఇక్కడ షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పటిక బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. సో స్వీట్ చాలా తక్కువ తినాలి అనుకుంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. మీడియంగా అంటే త్రీ ట్వంటీ గ్రామ్స్, బాగా ఎక్కువగా ఉండాలి అంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్. అంటే మ్యాక్సిమం ఒక కేజీ క్యారెట్కి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ వేసి నేను పది నిమిషాలు మూత పెట్టి ఉడికించగానే పక్ మనం వేసిన గీ బయటకు వస్తుంది. చూసారా చక్కగా, అంటే క్యారెట్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అలాగే ఒక ఐదు నుంచి ఆరు ఇలైచీలు చక్కగా నేను దంచి పెట్టుకున్నాను. సో దాన్ని కూడా యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి గీ చక్కగా బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఫైనల్ స్టెప్, ఆల్మండ్స్ని క్యాష్యూస్ని చక్కగా వేయించుకొని యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ గీలో ఎంత గీ అయితే మిగిలిందో మొత్తం గీ నేను వేసేసాను. వేసేసి అందులోని బాదాం అలాగే జీడిపప్పు, ఫస్ట్ బాదం వేయించుకోవాలి. బాదం వేగడానికి ఎక్కువ టైం పడుతుంది, క్యాష్యూస్ తక్కువ కాబట్టి వేరువేరుగా వేయించాలి. ఆల్మండ్స్ వేగిపోయిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని చక్కగా క్యారెట్ హల్వాలో మిక్స్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలా చక్కగా ఉంటుంది. సో చాలా టేస్టీ అయిన carrot halwa recipe రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో I will be back. Till then bye, take care.